మొత్తం కులం ఆధారంగా జరుగుతుంది, గమనించండి. నేను ఎందుకు బాధపడి మాట్లాడుతున్నాను, నాకు ఓ కులం ఉందమ్మా, నాకు అభిమానం ఉండొచ్చు, కానీ దానివల్ల మనం బాగుపడం. నేను తొలగించుకోవలసిందే, మీరు తొలగించుకోవలసిందే. ఓటింగ్ ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా టికెట్ ఎవరికి ఇస్తున్నారో గమనించండి. ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో వాళ్ళకి ఇచ్చేయడం, వెంటనే మనవాడేరా అని వేసేయడం ఇక్కడ. మరి ఇంకెలా ఉంటుందండి దేశం? గాంధీ కులం చూసా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది. భగత్ సింగ్ కులం ఏమిటి, చంద్రశేఖర్ ఆజాద్ కులం ఏమిటి, నెహ్రూ గారి కులం ఏమిటి, సుభాష్ చంద్రబోస్ కులం ఏమిటి, అల్లూరి సీతారామరాజు కులం చూశాండి త్యాగం చేసింది. అన్ని కులాలకి సంబంధించిన మహానుభావులందరూ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారే. మనం రాజ్యాంగాన్ని రాసిపెట్టిన ఋషీశ్వరుడు డాక్టర్ అంబేద్కర్ కులం ఏమిటి? కులం కూడా మనకెందుకండి అది? ఆయన మహానుభావుడు, ప్రాజ్ఞుడు, ఋషి, నమస్కారం చేస్తామంతే. అసలు ఆ రాజ్యాంగాన్ని రచన చేయడం ఎవడి వల్ల అవుతుందమ్మా? అంబేద్కర్ దైవాంశ సంభూతుడు కాబట్టి రాశాడు అక్కడ. సామాన్యుడి వల్ల అయ్యే పని అది. రాజ్యాంగ కమిటీకి ఆయన ఉండి ఆయన రాశాడు కాబట్టి ఇవాళ రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తున్నాం ఇక్కడ. లేకపోతే ఏముంది ఇక్కడ చెప్పుకోవడానికి? అందరికీ ఇవాళ కులాలు అంటగట్టారు, మహానాయకులకు కూడా. ఈ కుల వ్యవస్థని, కుల పక్షపాతాన్ని, కుల సంకుచితత్వాన్ని యువతి యువకులే తీసేయగలరు ఖచ్చితంగా. పెద్దాళ్ళు అంగీకరించే విషయం కాదు ఇది. అందుకే నేను యువతి యువకుల సభలోనే చిన్నవాళ్ళు.